నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నాచారం మెయిన్ రోడ్ వద్ద యూకే సినీప్లెక్స్ సినీ నిర్మాత, తెలంగాణ చలనచిత్ర టీవీ థియేటర్స్ అభివృద్ధి సంస్థ చైర్మన్ దిల్ రాజుతో కలిసి ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా దిల్ రాజు మాట్లాడుతూ నిర్వాహకులు ఉదయ్ కుమార్ కు శుభాకాంక్షలు తెలిపారు. నగరంలో వినోదానికి సంబంధించిన దృశ్యం మరో మెట్టు పైకి వెళ్తోందని తెలిపారు. యూకే సినీప్లెక్స్ నాచారంలో జూలై ముప్పై ఒకటి నుండి ప్రజలకు అందుబాటులోకి రానుందని వారు తెలిపారు.
నాకు ఒకటే పర్మిషన్ ఇచ్చారు ఉదయ్ గారు.
కిరణ్ భాయ్, కిరణ్ భాయ్, ఈక్వల్ లేదు చూడు. కొంచెం లేపు, కొంచెం లేపు, కొంచెం మరీ ఎక్కువైంది, మరీ ఎక్కువైంది.
ఓకే, ఇక్కడ ఉదయ్ గారిది మాది మా అందరి
Yeah, yeah.
Raju.
అమ్మ, నువ్వు కొంచెం జరుగు, దూరం వెళ్ళు, కొంచెం దూరం వెళ్ళు.
Sir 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 camera sir, one second camera sir.
Congratulation congrats Uday గారు.
ఈ బయట అంటే హైదరాబాద్ మొత్తంలో ఇక్కడ బెస్ట్ మల్టీప్లెక్స్ ఉంది కాబట్టి అందరు కూడా ఇక్కడ అంటే చుట్టుపక్కలే కాదు, ఇప్పుడు హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడ వచ్చి చూసేటట్టున్నది బంజారాహిల్స్ జూబ్లీహిల్స్ నుంచి. అంత మంచి కాన్సెప్ట్ ప్లస్ చాలా బాగా అంటే రియల్గా బయట కంట్రీలలో యూఎస్ యూకేలో ఎట్లా ఉంటాయో ఆ రకంగా కూడా క్రియేటివిటీ చేసి ఉన్నాడు. కాబట్టి మీరు అందరు కూడా రావాలి, ఇక్కడనే మన ఏరియాలో మనమే సినిమాలు చూసుకోవాలి, మన థియేటర్లని మంచిగా ఇది చేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు కంగ్రాచులేషన్ చెప్తున్నాను.
సినీప్లెక్స్ ఏషియన్ ముక్త సినిమాస్ మల్టీప్లెక్స్ ఇక్కడ నాచారంలో నేను ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు ఇనాగ్రేట్ చేశాం. సో ఇందాక థియేటర్ లోపల ఒక ట్రైలర్స్ అవి చూసాం. It's amazing experience. So హైదరాబాద్లో ఇంతకుముందు మనకు సిటీ సెంటర్లోనే కనిపించేటి ఇలాంటి, ఇప్పుడు మూల మూలన హైదరాబాద్లో ఇలాంటి మల్టీప్లెక్స్లు రావడం, ప్రేక్షకులు సిటీలో మ్యాక్సిమం మల్టీప్లెక్స్లని సినిమాలు చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాగే నాచారము, ఉప్పల్, తార్నాక ఈ అన్ని ఏరియాల వారికి ఈ రోజు నుంచి ఇక్కడ ఈ మల్టీప్లెక్స్ రావడము రేపు కింగ్డమ్ సినిమాతో మొదలవుతుంది. సో వచ్చి ఈ ఏరియా వాళ్ళందరూ ఈ థియేటర్లో సినిమా చూస్తే అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఉంటుంది. Please come and watch and all the best Uday గారు and Sunil and Raju, all the best.
Thank you, thank you.
అన్న.
చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మా స్నేహితులు దిల్ రాజు గారు, లక్ష్మారెడ్డి గారు, ఎమ్మెల్యే గారు ఇక్కడికి రావడం, శేఖర్ అందరు కలిసి ఈ ఓపెనింగ్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. చాలా కష్టపడ్డాము ఈ ఫెసిలిటీని ప్రొవైడ్ చేయడానికి. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే to provide the best entertainment to the people living here. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి మంచి ఎంటర్టైన్మెంట్ ఫెసిలిటీస్ ఇవ్వాలి. అదే విధంగా వాళ్ళు అంత దూరం ప్రయాణం చేయాల్సిన అవసరం లేదు. So we will put in all sincere efforts to keep the prices low and give you the best of the entertainment. I once again thank Rajiv, uh, Arushi, Sunil from Asian uh, Cinemas and uh, Mister Dil Raju as well as uh, Lakshma Reddy garu. Thank you so much and God bless you.